వైసీపీ నేత పార్థసారథి తెలుగుదేశం పార్టీలో చేరకుండానే సీటుపై హామీ అంటూ నూజివీడు టీడీపీ నాయకులు ఫోన్లు వస్తున్నాయి అంటూ జరుగుతున్న ప్రచారం వైసీపీ కుట్ర అని ముద్దరబోయిన వెంకటేశ్వరరావు అన్నారు. పార్టీ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ గత 10 సంవత్సరాలుగా క్రియాశీలకంగా ఉంటూ పార్టీ కార్యక్రమాలను ముందుకు తీసుకువెళ్తానని, ఎమ్మెల్యే సీటు విషయంలో నాకు ఎటువంటి అనుమానాలు లేవని, నూజివీడు అసెంబ్లీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా తానే పోటీలో ఉంటానని తెలిపారు.
ఏమంటున్నారు ఏంటంటే, ఇది 10 సంవత్సరాలు 2 సార్లు ఓడిపోయినా కూడా మరి ప్రజలతో పార్టీ ఇచ్చిన ప్రతి ప్రోగ్రాం కూడా మీరు చేస్తున్నారు, మరి ఇలాంటి రూమర్ వస్తుంది, మీ దృష్టికి ఏమైనా తీసుకొచ్చారా అని చెప్పేసి అడగడం జరిగింది. అయితే నేను కూడా మా జిల్లా ప్రెసిడెంట్ గారిని కూడా అడిగాను, ఏమంటే మీ దృష్టికి ఏమన్నా వచ్చిందా, మరి ఇలాగ అందరూ ఫోన్ చేస్తున్నారంటే ఆయన ఎమ్మటే నాకు చేశారు వెంకటేశ్వరరావు, నా దృష్టికి కూడా రాలేదు, అధిష్టానం నుంచి మరి నాకు కూడా ఏమి చెప్పలేదని అన్నారు. నాకు సరే ఇవన్నీ జనరల్గా జరుగుతున్నాయి, ఆయన ఎప్పుడన్నా ఇవాళ ఏమన్నా పార్టీలో చేరాడని అడిగాను. ఏది కావాలంటే అది మంచినీళ్ళు వాటర్ దగ్గర నుంచి కూడా మా ట్యాంకుల ద్వారా అన్ని చోట్ల కూడా పంపుతున్నాం.
ఎవరెవరిని అడిగారు? సారథి గారు ఎవరెవరు ఏ పార్టీ వాళ్ళు?
వాళ్ళే నన్ను అడుగుతున్నారు, ఇలాగ మా ఫోన్ చేశాడంటే సారథి గారు అండి అన్నారు. మీకేనండి అంటే ఇద్దరు ముగ్గురు వైసీపీ వాళ్ళు కూడా నాకు ఫోన్ చేశారు. ఇంటిమేట్ చేశారండి, చేశారు, చాలా మందికి చేశాడండి.
వైసీపీ వాళ్ళు కూడా చేశారని చెప్తున్నారు, నిజమేనది?
వైసీపీ వాళ్ళు కూడా జరిగింది.
ఎవరు సారథి గారు?
వాళ్ళు కూడా ఏంటి సారథిని ఇక్కడ పంపిస్తున్నారా, మాకు చాలా సుఖంగా ఉంటుందండి అంటున్నారు. ఏది వైసీపీ వాళ్ళు తెలుగుదేశం సీట్
అంటే సారథి తెలుగుదేశానికి అంటున్నారా లేదా వైసీపీ గారికి అంటున్నారండి?
నేను అది కూడా అడిగాను, లేదంటే ఆయన మా పార్టీలో నుంచి కొద్దిగా వ్యతిరేకంగా ఉన్నాడని వాళ్ళే చెప్పారు.
వాళ్ళని
టీడీపీలోకి కాదు సార్,
కాదు కదా నేనేది మీకు విషయం, ఆయన వచ్చాడా రాలేదనేది కాదు, ఇప్పటి వరకు మా పార్టీకి రాలేదు. పార్టీకి వచ్చిన తర్వాత అప్పుడు ఆ నిర్ణయం మా హైకమాండ్ ఏం మాట్లాడుతుందో.
ఇప్పుడు మీరే చెప్తారు కదా సార్ ప్రచారం జరుగుతుందని.
సార్, అంటే ఇప్పుడు స్వయంగా సారథి గారే ఫోన్ చేశారని చెప్తున్నారు.
ఎవరికి చేశాడు?
అంటే అదే కార్యకర్తలకి, అదే మీకు కాదులేండి, కార్యకర్తలు.
మాకు చేయలే, ఆయన చెప్పుకుంటున్నాడండి నాకు సీట్ వస్తుందని, నాకు కూడా ఏదో వస్తుందని
ఆ, ఆ. ఉమ్,
అవును సార్.
చెప్పేస్తే సరిపోతా, దానికి ఆధారాలు కూడా కావాలి కదా.
ఉమ్,
ఇప్పుడు మా పార్టీలో మా అధ్యక్షులు ఉన్నారు, మా అధ్యక్షులు తెలీదు, మా జిల్లా ప్రెసిడెంట్ గారికి తెలీదు,
అదేలేండి. ఉమ్.
ఫోన్ కూడా చేయలేదు, ఇట్లా ఉంది పరిస్థితి అని.
ముందు బాబు గారు మీకు హామీ ఇచ్చారా?
హామీ ఇచ్చింది మీరే చూశారు కదా.
ఇదే కాక ఇంకోటి ఏదో అన్నారు ఇందాక, కాకినాడ దగ్గర ఎక్కడ ప్రజారం
2 సార్లు కాకినాడలో కూడా పార్టీ ఆఫీస్ ఆయన పర్సనల్గా పిలిచి,
సార్, మీరు దీన్ని ఏ విధంగా తీసుకుంటున్నారు సార్?
ఇప్పుడు జయమంగళం గారు ఉన్నారు కదా,
ఆయన వెళ్ళినప్పుడు.
ఇలా
సార్, ఆయన ఫోన్ చేయటాన్ని మీరు ఏ విధంగా తీసుకుంటున్నారు సారథి గారు?
ఎవరు అది కరెక్ట్ కాదని నా దృష్టిలో. ఇప్పుడు ఏదన్నా ఉంటే పార్టీ వాళ్ళు అనౌన్స్మెంట్ చేస్తారు, అదేం లేకుండా ఆయన ప్రచారం చేసుకోవడం కరెక్ట్ కాదేమోనని నేను అనుకుంటున్నా. ఇదంతా వైసీపీ కుట్ర ఏమోనని నేను అనుకుంటున్నా.
సార్, ఇప్పుడు ఎక్కడా లేని జిల్లాలో ఈ నియోజకవర్గంలో జరుగుతుంది. మరి దీని మీద మీరు అధిష్టానానికి చెప్పడం కానీ వాళ్ళ యొక్క చర్యలు కానీ ఏమన్నా?
అసలే ఆయన అసలు ఎవరు చర్యలు కాదు, మా పార్టీలో రాంది మేమేం చెప్పాలి ఇంకా.
ఉమ్, ఉమ్.